Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ బతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. భట, భవ, భళ, భజన, భక్షణ, భయం, భంగం, భరతం, భవనం, భరణం. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, వల్లె వేసుకోవడం మరియు జ్ఞప్తికి ఉంచుకోవడం పై సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యత సాధించడానికి చాలా వరకు ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు పై సరళ పదాలను చక్కగా నోట్ చేసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. మీరు చక్కగా నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you.